కలకలం రేపుతున్నాయి. ఓ హోటల్లో పనిచేస్తున్న నూర్ అనే వ్యక్తిని NIA అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ధర్మవరం కోట ఏరియాలో ఉంటున్న నూర్కు ఉగ్రవాదులతో సంబంధాలున్నట్లు అనుమానిస్తున్నారు. నూర్ ఇంట్లో NIA సోదాలు నిర్వహించగా పదహారు సిమ్ కార్డులు లభించాయి. వాటిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఉగ్రవాదులతో నూర్కు ఉన్న సంబంధాలపై ఆరా తీస్తున్న NIA social media postings పై కూడా దృష్టి పెట్టింది. సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఉగ్రవాదుల కదలికలు కలకలం రేపుతున్నాయి. ఓ హోటల్లో పనిచేస్తున్న నూర్ అనే వ్యక్తిని NIA అధికారులు అదుపులోకి తీసుకున్నారు. కలకలం రేపుతున్నాయి. ఓ హోటల్లో పనిచేస్తున్న నూర్ అనే వ్యక్తిని NIA అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ధర్మవరం కోట ఏరియాలో ఉంటున్న నూర్కు ఉగ్రవాదులతో సంబంధాలున్నట్లు అనుమానిస్తున్నారు. నూర్ ఇంట్లో NIA సోదాలు నిర్వహించగా పదహారు సిమ్ కార్డులు లభించాయి. వాటిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఉగ్రవాదులతో నూర్కు ఉన్న సంబంధాలపై ఆరా తీస్తున్న NIA social media postings పై కూడా దృష్టి పెట్టింది.